Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
సరే, ఇప్పుడు నువ్వు Drama Juniors తర్వాత స్కూల్కి వెళ్తున్నావు కదా, స్కూల్కి వెళ్తే ఏమంటున్నారు మీ టీచర్స్? ఏమంటున్నారు?
ఏమన్నా వాళ్ళే తెలుసు వాళ్ళకి.
ఏమని తెలుసు నువ్వు?
Drama Juniors ఉన్నారు.
అవును, ఏం చెప్పట్లేదా నీకు నువ్వు బాగా చేస్తున్నావు, సూపర్ చేస్తున్నావు అని?
రోజాకి మొగుడు అదే చెప్తున్నారు అప్పటి నుంచి.
ఏమని చెప్తున్నారు?
రోజాకి మొగుడు, రోజాకి మొగుడు, రోజాకి మొగుడు, అప్పటి నుంచి అదే చెప్తున్నారు.
మొగుడు, రోజాకి మొగుడు. అయ్యయ్యా, బాగాలేదు నీకు, నచ్చలేదు అలాగా రోజాకి మొగుడు అలా అంటే? రోజా మ్యామ్ చెప్పావు మరి వెళ్ళి ఇలా అంటున్నారని? చెప్పలేదా రోజా మేడంకి వెళ్ళి?
ఇప్పుడు వచ్చిన ఈ టేపు కన్నా ఈ రక్త పిచాసి పాట పాట.
రక్త పిశాచి పాట పాడతావా? పాడు పాడు.
రక్త పిశాసి, రక్త పిశాసి, అన్నని కొరికి చంపించిన గిరాసి, రక్త పిశాసి, రక్త పిశాసి, అందరినీ కొరికి చంపిన రక్త పిశాసి.
ఎవరు పాడారు ఈ పాట? ఎవరు నేర్పిస్తున్నారు ఇలాంటి పాటలన్నీ నీకు? రక్త పిశాచి నన్ను వాడుకుని, నా డబ్బులు వాడుకుని నడు రోడ్డు మీద గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది, నన్ను ఎదవని చేసింది, నిన్ను లవ్ చేసి ఎదవనవుతా, ఎవరు నేర్పుతున్నారు ఇవన్నీ?
నాకు బైక్ వద్దు,
నీ టాలెంట్ ఓన్ టాలెంటా?
నాకు వద్దు అయ్యా, నాకు బైక్ వద్దు. నేను మామూలుగా మరి చెప్తానయ్యా, నాకు బైక్ వద్దు.
కూర్చోదా, చెప్పు ఇప్పుడు చెప్పు, ఏమైంది నీకు? నీకు నీ బాధ వెంట నీకెందుకు అంత బాధ?
ఏంటి దేనికి?
నువ్వు నిన్ను లవ్ చేసి ఎదవనవుతా, నిన్ను నడు రోడ్డు మీద ఎవరో గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది అన్నావు కదా.
అది సాంగ్.
సాంగా నేను ఎప్పుడు వినలేదు. ఎవరు నేర్పించారు నీకు ఆ పాట? నీకు ఆ పాట ఎవరు నేర్పించారు? ఏంటి ఇది క్లోజప్ ఎక్స్ప్రెషనా?
కింద కూర్చుంటా, ఏం కాదు,
వద్దు, పైన కూర్చో. నువ్వు మగాడివి, నువ్వు కింద కూర్చుంటావా? మగాడు అంటే ఎలా ఉండాలి?
కూర్చుంటా,
పైన కూర్చోవాలి. కాలు మీద కాలు వేసుకో, పైకి ఎక్కు, దా ఎక్కు, కూర్చో.
ఎక్కుతా.
కాలు మీద కాలు వేసుకుని కూర్చో. ఇలా కాలు మీద కాలు వేసుకో. మొన్న వేసుకున్నావు కదా రోజా మ్యామ్, ఆ రోజు వేయించారు, ఇలా పడిపోతుంటే మళ్ళీ తీసి పెట్టారు. ఆ రోజు ఎందుకు నీ కాలు పడిపోతుంది కింద? ఆ రోజు ఎందుకు నీ కాలు కింద పడిపోతుంది చైర్లోంచి?
అప్పుడు అది కామెడీ యాక్షన్ కోసం అన్న నవ్వుతారు.
యాక్షన్ కోసం కాలు కింద పడిపోయిందా? ఆ రోజు ఏమైంది నీ కాళ్ళకి?
ఏమైంది హర్విన్, నువ్వు మగాడివి, మగాడితో మాట్లాడవా?
ఇప్పుడు వచ్చిన ఈ సాంగ్ కన్నా అది బెటరా?
మనం మగాళ్ళ గురించి మాట్లాడుకుందామే. ఓకే, డ్రామా జూనియర్స్లో నువ్వు స్టార్టింగ్ వెళ్ళావు కదా, ఫస్ట్ టైం ఫస్ట్ డే ఏం చేసావు అప్పుడు? ఏం చేయమన్నారు నిన్ను?
లేదు,
ఆడిషన్స్.
ఫస్ట్ తిరుపతిలో జరిగింది. రమ్మంటే పట్టుకొచ్చి పట్టు చెప్పా, దానికి హ్యాట్ గిఫ్ట్గా ఇచ్చా.
ఎవరిచ్చారు హార్ట్ గిఫ్ట్?
హాట్.
హ్యాటా? హర్విన్ ఓకే, డ్యాన్స్ వేద్దాం కానీ మనం. సో ఒకసారి వెనక్కి వెళ్ళు, మాకు Drama Juniors ఏం తెలియదు, నువ్వు చెప్తావు మరి సెట్స్ ఎలా ఉంటాయి ఏంటి?
ఫస్ట్ డ్యాన్స్ చేద్దాం.
డ్యాన్స్ వేద్దామా? వేద్దాం ఒకసారి. ముందు Drama Juniors గురించి చెప్పుకుందాం.
రైన్ డాన్స్ తెలుసా?
ఏంటి రెయిన్ డ్యాన్సా?
రైన్ డాన్స్
అంటే ఇప్పుడు రెయిన్ పాడాలా అంటే ఏంటి? రెయిన్ డ్యాన్స్ అంటే రెయిన్ లేకుండా డ్యాన్స్ వేయడమా?
అంటే వాటర్ ఫాల్స్లో రైన్ అలా పడుతూ ఉండి మనం డాన్స్ చేయాలి.
ఓ
ఒక పెద్ద బకెట్ ఉంటుంది, ఇలా పొరేస్తాం మన పైకి.
ఓ వాటర్ ఫాల్స్కి వెళ్తే బకెట్తో వాటర్ వేస్తారా? వావ్.
అది కాదు, పెద్ద బకెట్ ఉంటుంది, దాంట్లో మొత్తం నీళ్ళు పట్టేస్తాం, ఇట్టేసేస్తుంది.
పెద్ద, అయ్యో మన మీద వేస్తారా?
అదే వేసింది, వాళ్ళు మనుషులు వెయ్యరు
అదే వేసేస్తుందా? మరి ఎవరు వేస్తారా? అది మనం మనుషులు లేకుండా అక్కడ ఏమైనా గోస్ట్ ఉంటుందా, దెయ్యం ఉంటుందా అలా వేస్తా?
కాదు. ఆహా, నీళ్ళు అలా వస్తూ ఉంటాయి.
ఇప్పుడు రోజా గారు వైఫ్, నువ్వు హస్బెండ్ అలా చేసావు కదా, ఏంటి ఇప్పుడు వైఫ్ ఎప్పుడు టార్చర్ చేస్తారా హస్బెండ్స్ని? నిన్ను టార్చర్ చేశారంట కదా రోజా గారు.
అది ఫస్ట్లో నేను రోజా మ్యామ్ టార్చర్ చేస్తాను, తర్వాత రోజా మ్యామ్ నన్ను టార్చర్ చేస్తాను.
అంటే ఫస్ట్ ఎప్పుడు టార్చర్ చేయకూడదు మనం, అంతే కదా?
అంటే ఫస్ట్ డ్యాన్స్ చేస్తా, తర్వాత
సరే, ఏ పాటకి డ్యాన్స్ చేస్తావు?
అలా ఉంటావు. ఓ నికా,
మౌనిక వేస్తావా? ఏ
మోనికా, మోనికా, Monica, కిచి కిచి మా,
my dear Monica కిచ్చి కిచ్చి మాట కిస్ పెట్టమంటున్నావా? కిస్ కిస్ మీ మరేంటి మోనికా కిచ్చి కిచ్చి మా.
కిచి కిచి మా, కిచి కిచి మా.
నీకు ఎవరిష్టం ఇద్దరిలో? రోజా గారు ఇష్టమా, అనిల్ గారు ఇష్టమా? రోజా మ్యామ్ ఇష్టమా, అనిల్ గారు ఇష్టమా?
సుధీర్,
ఎందుకు ఇష్టం?
ఎందుకంటే హెయిర్ ఇలా ఉంటుంది, మంచి డ్రెస్ వేసుకొని వస్తా రోజు. జాకెట్ నాకు ఇష్టం, జాకెట్ వేసుకొని వస్తా.
సుధీర్ జాకెట్లు ఇష్టమా? సుధీర్ హెయిర్ ఇష్టమా నీకు? ఏమని పిలుస్తావు సుధీర్ని?
అమ్మా,
సుధీర్ అన్న అని పిలుస్తావా?
నాకు అన్నే కదా ఏది
నీకు అన్నే అవుతాడా? కాదు, నీకు యాక్టింగ్ ఎవరు నేర్పిస్తున్నారు? నీకు యాక్టింగ్ చిన్నప్పటి నుంచి వచ్చా? Drama Juniors అక్కడే కూర్చొని చెప్పాలి నువ్వు.
లేదు.
చెప్పు.
వాళ్ళే నేర్పిస్తా యాక్టింగ్ డ్రామా జూనియర్.
వాళ్ళే నేర్పిస్తారా? నీకు ముందు యాక్టింగ్ రాదా? నువ్వు ఎప్పుడు చేయలేదా? డైలాగ్స్ చెప్పలేదా? సినిమా డైలాగ్స్?
అంటే ఈ డ్యాన్స్ కూడా డ్యాన్స్ ఉన్నాడు, స్కూల్లో డ్యాన్స్ ఉన్నారు, మామూలుగా డ్యాన్స్ ఉన్నారు.
నువ్వు డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నావా స్కూల్ నుంచి మళ్ళీ తర్వాత కూడా?
ఆహా, స్కూల్లో డ్యాన్స్ ఉంటారు. ఇలా పైకి పోతాం కదా,
పైకి పోతే?
అక్కడ డ్యాన్స్ అని ఉంటుంది. అక్కడ తలుపు తీస్తే అది థర్డ్ ఫ్లోర్.
ఓకే, మనం పైకి పోతే అక్కడ డ్యాన్స్ చేస్తారు అందరూ అయితే.
ఇలా తలుపు తీసినామనుకో అడ్డాలు చుట్టూ ఉంటాయి రౌండ్గా.
ఓకే ఓకే సరే, మనం Drama Juniors గురించి మాట్లాడుకుందాం. మళ్ళీ మిస్ అయిపోయావు కదా నువ్వు, రేపు నుంచి ఇంక వెళ్ళవు మళ్ళీ Drama Juniors. బాధ ఎట్లేదా నీకు? ఇంక ఏడుపు రావట్లేదా?
ఫోన్లో చూస్తాయి,
ఫోన్లో చూస్తావు కానీ నువ్వు వాళ్ళని కలవవు కదా రెగ్యులర్గా.
కానీ అది కష్టం కదా.
ఏం కష్టం?
కష్టమే.
ఏం కష్టం? రెగ్యులర్గా కలవవు కదా వాళ్ళని.
అంటే ఫోన్ ఉంది, ఇక ఫోన్ ఉంది కదా, ఈ ఫోన్లో ఇలా చూడొచ్చు.
అవును, మరి నువ్వు వాళ్ళని రెగ్యులర్గా కలవవు కదా, వాళ్ళతో మాట్లాడవు కదా. నువ్వు ఇప్పుడు ఈరియాని కలుస్తావు, లేదంటే ఇంకా అందరినీ కలుస్తూ ఉంటావు. రోజా మ్యామ్ని కలుస్తావు, అనిల్ రావిపూడి అనిల్ గారిని కలుస్తావు, మీ అనిల్ గారు, లాస్య అక్కని కలుస్తావు.
నంబర్ తీసుకుంటే బాగుంది.
తీసుకోలేదా? ఎవరి నెంబర్ తీసుకోలేదా?
రోజా మేడం తీసుది వాళ్ళందరిది నంబర్ తీసుకోవాలి.
అసలు ఎవరిది తీసుకోలేదా? అయ్యో, ఎందుకు తీసుకోలేదు నువ్వు? అప్పుడు అనిల్ గారు ఏమో డైరెక్టర్ కదా సినిమాలు. ఇప్పుడు అనిల్ గారిలా నువ్వు సినిమాలు తీస్తావా? లేదంటే రోజా గారు సినిమాలో హీరోయిన్, పొలిటీషియన్. ఇప్పుడు రోజా గారిలో పొలిటీషియను, సినిమా హీరో అవుతావా?
నేను సినిమా హీరో అవుతా.
హీరో అవుతావు మరి, అవునా? మరి అనిల్ గారికి చెప్పావా నేను నెక్స్ట్ మీ సినిమాలో హీరో నేనే అని?
చెప్తే వినా, చెప్తే వినా.
చెప్తే వినవా? వాళ్ళు చెప్తే వినవా? డైరెక్టర్ చెప్తే వినవా?
డైరెక్టరు అమ్మో, డైరెక్టర్ చెప్తే వింటా
మరి డైరెక్టర్ చెప్తే వినాలి కదా.
వింటా. కానీ ఇది అసలు అర్థమా లేకపోతే.